హాయ్ అండి, నేను మీ రంగు జ్యోతిని మాట్లాడుతున్నా. ఈరోజు బొమ్మె చేపల పులుసు పోపు లేకుండా చేస్తానండి. చూడండి, ఇవి బొమ్మె చేపలు, ఇవి చింతపండు, అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటా, పచ్చిమిర్చి, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, మెంతులు జీలకర్ర పౌడరు, కరివేపాకు, కొత్తిమీరకు. చూడండి, ఇప్పుడు ఫిష్లు ఇందులో వేద్దామండి. పసుపు, అల్లం వెల్లిపాయ, సాల్ట్, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం మెంతులు జీలకర్ర పొడి, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలో మనం మంచిగా మిక్సీ చేసుకున్నాం, వీటిని మంచిగా కలుపుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక గిన్నెడు ఆయిల్, కొంచెం కొత్తిమీర. ఇట్లా మనం మంచిగా పచ్చి ముక్కలకే టమాటాలు ఇవన్నీ వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, అన్నీ ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ అన్నీ ఇళ్ళని వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీనిలో చింతపండు పులుసు పోసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాండి. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఇక చూడండి, ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసిన. ఇప్పుడు మనం అందులో అన్నీ ఇందులోనే వేసుకున్నాం. చూడండి, ఇప్పుడు దీన్ని మంచిగా ఉడకనిద్దాం. ఈ చేపల కూర ఇట్లా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు పెట్టుకొని వండుకునే దానికంటే పోపు లేకుండా బొమ్మె చేపల పులుసు పెట్టి చూడండి, తింటే మీరు జన్మలో మర్చిపోరు, అంత చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఫిష్ కర్రీ రెడీ. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ముక్క చూడండి ఎంత గట్టిగా, ఇలా ఎంత గట్టిగా ఉంది చూడండి. చూడండి, వేడి వేడి ఫిష్ కర్రీ రెడీ. సూపర్గా ఉంటుంది, తింట వదిలిపెట్టారు. కొత్తిమీర జల్లేసుకుందాం. కర్రీ రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.